నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? నరదృష్టి, గ్రహస్థితి ఇంట్లోని వారిని పట్టి పీడిస్తూ ఎప్పుడూ ఏదో ఒక సమస్యలతో బాధపడుతున్నారా? పిల్లల మాట వినక గొడవలు పడుతున్నారా? ఇలాంటి ఇంటిల్లపాది వారి సమస్యలను కలియుగ వైకుంఠంలో కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామికి పవళించే ముందు చేసే ఏకాంత సేవ అయిన ముత్యాల హారతిని మన ఇంట్లో మనం పడుకునే ముందు కుటుంబ సభ్యులంతా కలిసి నలభై రోజుల పాటు, అంటే ఒక మండలం పాటు ఇస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయి అని ప్రతీకండి. ఈ వరాన్ని స్వయంగా శ్రీవారు ఈ ముత్యాల హారతిని ప్రతిరోజు ఆయనకు ఇచ్చిన పరమభక్తురాలు తరిగొండ వేంగమాంబ గారికి వరంగా ఇచ్చారటండి. ఇది నిదర్శనపూర్వకంగా అనేక మందికి నిరూపితమైందిటండి. ఈ ముత్యాల హారతి పాటకు ఐదు నిమిషాలు పడుతుంది. ప్రతిరోజు నిద్రించే ముందు ఇంటిలోని వారు నూనె దీపంతో గాని కర్పూరంతో గాని స్వయాన హారతి పాట పాడుతూ అయినా, నోటికి రాని వారు ఆడియో రికార్డింగ్ సాయంతో అయినా ఇవ్వచ్చండి. ఈ హారతి ఇస్తున్న నలభై రోజుల్లో తలస్నానం, మాంసాహారం మానేయడం, బ్రహ్మచర్యం పాటించడం లాంటి ప్రత్యేకమైన నియమాలేమీ లేవండి. స్త్రీలు పునిస్త్రీలైనా వితంతువులైనా ఎవరైనా ఈ హారతి ఇవ్వచ్చండి. అయితే మాసిక నియమం ఆ ఐదు రోజుల పాటు వారికి బదులుగా ఎవరి చేతనైనా చేయించవచ్చు. ఇంత మహిమాన్వితము నిదర్శనప్రాయము అయిన ఈ ముత్యాల హారతిని ఇవ్వడానికి హారతి పళ్ళాన్ని ఎలా అమర్చుకున్నానో చూశారు కదా. వెంకటేశ్వరుడు అలంకార ప్రియుడు కాబట్టి ముత్యాలను కూడా చేర్చానండి. అయితే ఈ హారతి పాట ముత్యాల్లాంటి పలుకులతో ఉంది కాబట్టి దీనిని ముత్యాల హారతి అంటారు. నా ఛానల్ను ఆదరించి ఇంప్రూవ్మెంట్కి సూచనలు సలహాలు ఇస్తున్న నా వ్యూయర్స్ అందరికీ నా కృతజ్ఞతలండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మంచి కంటెంటు, క్వాలిటీ ఉన్న వీడియోలు చేయడానికి ప్రోత్సాహకరంగా ఉంటుందండి. మరి ముత్యాల హారతిని ప్రారంభించేద్దామండి. శ్రీపన్నగాత్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు, శ్రీపన్నగాత్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు, ఆ పరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మా పాలియల మేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువవలదీ బిరుదు నిరతమని పతిని ఏ మరణీయాల మేలు మంగమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందని సంభువసించి దీనులను రక్షించు దేవునకును కానుకలనొనగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరమొసగనావంతు నరుల కని వైకుంఠ మరచేత చూపు జగదాత్మునకును సిరులొసగతన వంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలువున్న శరధిసుతకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నలిగించి గై కొనెడి అచ్యుతునకు ఎలమి పాకంబు చేయించి అందరికన్నా మలయకెప్పుడు నొసగే మహామాతకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మాంటపావళులకు తిరువీధులకు దివ్య తీర్థములకు పరగఘన గోపుర ప్రాకారతతులకును చిరములయ్యగు కనక శిఖరములకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. తరచైన ధర్మ సత్రములకును ఫలపుష్ప భరిత శృంగారవన పంక్తులకును మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులగు పాకశాలలకును. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్పు మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ధరచక్ర ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబర ప్రతతులకును కరచరణ ముఖ్యాంగ గణసహితమై శుభ కరమైన దివ్య మంగళమూర్తికి.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పు నమిత ప్రభావమునకు వలగొనిన సకల పరివార దేవతలకును చెలగి పనులొనరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలుపొందు విశ్వ ప్రభుత్వమూలంబునకు నలువందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అరయతరికొండ నరహరియగుచునందరికీ వరములసగే శ్రీనివాసునకును అరయతరికొండ నరహరియగుచునందరికీ వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతో ముఖునిట్లు భరించి సిరుల వెలయుచునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం, శుభమంగళం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.